పరిధిలో ఉన్నటువంటి రైతులు గత 4 బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. దానివల్ల పాల సేకరణ చేస్తున్నటువంటి అనేక మంది రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ దానాకు డబ్బులు చెల్లించుకోలేక, పాలు పోసినటువంటి రైతులకు డబ్బులు చెల్లించుకోలేక, ఉన్నటువంటి పశువుల్ని అమ్ముకొని డబ్బులు చెల్లించాల్సినటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి విజయ డైరీకి పాలు పోస్తున్నటువంటి రైతులకు ఏర్పడింది. తక్షణం ఈ 4 బిల్లుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. దాంతోపాటు దాణా సబ్సిడీ మీద ఏవైతే సెంటర్లకు సప్లై చేయాలో దాణా సకాలంలో సప్లై లేకపోవడం వల్ల ప్రైవేట్లో అధిక డబ్బులు పెట్టి కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని నివారించే విధంగా దాణని వెంటనే సప్లై చేయాలని కోరుతున్నాం. గత 3 సంవత్సరాలుగా లీటర్కి 4 రూపాయలు ఉండాల్సినటువంటి ఇన్సెంటివ్ ఏదైతుందో అది పెండింగ్లో ఉంది. అదే రకంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత లీటర్కి 5 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. అది కూడా విడుదల కావడం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎండి గారు లక్ష్మి గారు చెప్పినటువంటిది 4 రూపాయలు 5 రూపాయల ఇన్సెంటివ్ విడుదల చేసేదానికోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ తక్షణం పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల్ని చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా పశువులని ఇన్సూరెన్స్ చేయాలి, దాంతోపాటు పశువులని సబ్సిడీ మీద సప్లై చేయాలి రైతులు ఎవరైతున్నారో. ఈరోజు నిన్న మధిర నియోజకవర్గంలో పశువుల్ని సప్లై చేశారు సబ్సిడీ మీద అని చెప్తున్నారు. మొత్తం విజయ డైరీ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సబ్సిడీ మీద పశువుల్ని ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ డిమాండ్ల మీదనే ఎండి గారికి వినతి పత్రం ఇచ్చాం. ఈ బిల్లులు కూడా తక్షణం విడుదల చేయకపోతే మా ఆందోళన పోరాటాల్ని ఉధృతంగా నిర్వహిస్తాం. జరిగే పరిణామాలకు విజయ డైరీ అధికారులు, ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాం.
ఎన్ని నెలలు అవుతుంది బిల్లులు?
టి సాగర్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. 3 బిల్లులు ఒకేసారి విడుదల చేయాలనేటువంటిది మా విజ్ఞప్తి.